ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్ 16వ తారీఖు తర్వాతకి అంటే సుమారు 18, 19వ తారీఖు నుండి గురువు యొక్క గమనంలో మార్పు ఏర్పడుతూ ఉంది. అయితే ప్రత్యేకంగా గురు గమనాన్ని, శని యొక్క గమనాలను మనం అనుసంధానం చేసుకుని ప్రత్యేకమైన ఫలితాల గురించి చెప్పుకోవచ్చు. అందులో భాగంగా గురువు మారుతున్న క్రమంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది? గురువు ద్వితీయ, అలాగే పంచమ, సప్తమ, నవమ, ఏకాదశ స్థానాల్లో ఉంటే ఆ రాశి వారికి ప్రత్యేకంగా శుభ ఫలితాలు గోచరిస్తూ ఉంటాయి. అవి కాకుండా ఒకవేళ మూడు కూడా అంతో ఇంతో మంచిది, కానీ నాలుగవ, ఒకటవ, ఐదవ, తర్వాతకి 10వ, 12వ స్థానాల్లో కనుక సంచారం చేస్తూ ఉంటే కొన్ని రకాలైనటువంటి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉంటాయి. అయితే సాధారణంగా అందరూ అనుకునేది ఏమిటంటే ఇక మిశ్రమ ఫలితాలంటే చెడుగానే ఉంటాయి అని అందరూ అనుకుంటూ ఉంటారు. అలా కాకుండా కొన్నిసార్లు అప్స్ అండ్ డౌన్స్ అనేవి ఇన్ జనరల్గా జరుగుతూ ఉంటాయి. వాస్తవంగా గురువు ఎక్కడెక్కడ ఉంటే ఎలా ఉంటుంది అంటే దేశ త్యాగం, విత్తం లాభం, అనర్థం ధననాశనం, సంపద క్లేశం ఆరోగ్యం, ధనహానిం ధనాగమం, పీడనం లాభ నష్టంచ క్రమేణా కురుతే గురుం. గురువు ద్వాదశ రాశుల్లో సంచరిస్తున్నప్పుడు ఒకటవ దశలో, ఒకటవ రాశిలో ఉన్నప్పుడు దేహత్యాగము, దేశత్యాగం అంటే ఉన్నటువంటి ప్లేస్ని విడిచిపెట్టిపోవడం లాంటివి జరగచ్చు. రెండవ స్థానంలో ధనలాభము, మూడవ స్థానంలో కార్యహాని, నాలుగవ స్థానంలో ధననాశనము, ఐదవ స్థానంలో సంపద రావడము, ఆరవ స్థానంలో దుఃఖము, ఏడవ స్థానంలో ఆరోగ్యము, ఎనిమిదవ స్థానంలో ధనహాని, తొమ్మిదవ స్థానంలో ధనాగమనము, దశమ స్థానంలో ఆయాసము, ఏకాదశ స్థానమునందు లాభము, 12వ స్థానమునందు కొన్ని రకాలైనటువంటి నష్టములు కలుగును. కాబట్టి ఇవేవీ కూడా ఉండకుండా మిగిలిన గ్రహ సంచారాలతో ఎలా ఉండబోతుంది అని ద్వాదశ రాశుల వారి గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి వృషభ రాశి. సాధారణంగా మనందరికీ కూడా వృషభ రాశి అనగానే గుర్తొచ్చేది ఏమిటంటే మహానంది, వృషభం. నంది ఎలా ఉంటుంది అని అంటే శివుడిని ఎప్పుడు కూడా తీక్షణంగా చూస్తూ ఉంటుంది. ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క తత్వం కూడా అలాగే ఉంటుంది. కాన్సన్ట్రేటెడ్గా పని చేస్తుంటే ఇంకేం పట్టించుకోరు. కొంతమంది వీళ్ళు పని చేస్తున్న పిలిస్తే ఉలిక్కి పడ్డట్లు లేచి ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు అని అడుగుతూ ఉంటారు. ఈ వృషభ రాశి వాళ్ళు ఎప్పుడు కూడా ఏంటంటే ఎయిమ్ మీద ఫోకస్ చేస్తారు. ఇంకా చెప్పాలనంటే దైవికమైనటువంటి కార్యక్రమాల్లో ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటారు.
చాలామంది ఏం చూడండి, మన కోరికలు ఉంటే ఏం చేస్తాం, శివుడికి చెప్పుకోవాలని అంటే నంది చెవులో చెప్తే బాగుంటుంది అంటారు కదా. వచ్చి నంది చెవులో చెప్తే నేను ఒకడు నాశనం కోరుతున్నా అని వచ్చి ఒక నంది చెవులో చెప్పాడు అనుకోండి, అప్పుడు నంది వింటుందా? వినదు. ఎందుకు? నందికి కావాల్సింది ఏమిటంటే ట్రాన్స్పరెన్సీ. అలాగే ఈ వృషభ రాశికి రాశ్యాధిపతి శుక్రుడు, శుక్రుడికి కూడా కావాల్సింది ఏమిటంటే ట్రాన్స్పరెన్సీ. స్ఫటిక వర్ణం, స్ఫటిక గంధం, స్ఫటిక పుష్పం, స్ఫటిక మాల్యాంబరధరం ఆయన మంత్రంలోనే ఉంటుంది. స్ఫటికము అంటే ట్రాన్స్పరెన్సీ. అయితే శుక్రాచార్యుడు కూడా చూడండి ఎంత వరకు డెడికేట్ అయి ఉంటాడంటే, శుక్రాచార్యుడు తన శిష్యుడు బలిచక్రవర్తికి ఏది పడితే దానం ఇస్తాడు, కమండలంలోకి దూరిపోతాడు. అప్పుడు వామనావతారంలో వచ్చినటువంటి స్వామి దర్భతో కుచ్చేసి ఆయన కన్ను పోగొట్టుకుంటాడు. అంటే శిష్యుడిని కాపాడడానికి కన్నును కూడా పోగొట్టుకున్నాడు. వృషభ రాశి వారు కూడా అంతే, పాపం వారికి బాగా నచ్చితే ఏదైనా కోల్పోయినా సరే వారికి ఇచ్చేయాలి అనేటువంటి మనస్తత్వంతో ఉంటారు. కాబట్టి వృషభ రాశి వారికి ఇప్పుడు గ్రహ సంచారాల్లో భాగంగా చూసుకుంటే, ఈ యొక్క గ్రహ సంచారాల్లో భాగంగా వృషభ రాశి వారికి గురువు మూడవ ఇంట సంచారం చేస్తూ ఉన్నాడు. ఈ యొక్క గురువు మూడవ ఇంట ఉన్నప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయి అనంటే, అతిక్లేశం బంధువైరం, దారిద్ర్యం దేహపీడనం, ఉద్యోగభంగం కలహం తృతీయ స్థానే గురుహు. మూడవ రాశిలో గనక గురు సంచారం చేస్తున్నప్పుడు శారీరకమైనటువంటి శ్రమ అధికమవ్వడము, అలాగే వీరు చుట్టూ ఉన్నటువంటి వారిలో ఎవరో ఒకరితో వైరుధ్యం అనేటువంటిది పెరగడము, అలాగే దారిద్ర్యమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళడము, ఉద్యోగ వ్యాపారాల్లో కొన్ని నష్టాలు రావడము, శరీరము అంతకు ముందు కంటే కూడా అధికమైనటువంటి శ్రమ బాధతో ఉండడము, అనవసరమైనటువంటి తగువులు ఏర్పడేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ఈ యొక్క గురువు ఈ యొక్క మూడవ ఇంట సంచారం చేస్తున్నప్పుడు గురువు బాగున్నాడు కదండి అని అంటే గురువు ఉచ్చపొంది ఉన్నాడు. ఎందుకంటే ఆయనది పునర్వసు నక్షత్రము, ఆ కర్కాటక రాశికి సంబంధించి కాబట్టి అంతవరకు బాగానే ఉంది. కానీ గురువుకు బాగుంటుంది. గురువు ఏం చేస్తాడంటే ఖచ్చితంగా ఈ రకమైన ఇబ్బందులు ఇచ్చి ఉద్యోగంలో వ్యాపారంలో ఏమైనా ఇబ్బందులు, ఎందుకు అంటే గురువు వచ్చిన కొత్తలో బాగుంటుంది, తర్వాత తర్వాతకి ఏమవుతుంది అని అంటే, ఇప్పుడు ఉదాహరణకు స్కూల్కి వెళ్ళిన వెంటనే మనల్ని ఎవరైనా సరే తిట్టడం కొట్టడం చేస్తారా పిల్లల్ని? లేదు. అమ్మ చాక్లెట్లు ఇస్తారు, బిస్కెట్లు ఇస్తారు. అలాగే గురువు కూడా వచ్చిన కొత్తలో బాగానే ఉంటుంది. తర్వాతకి ఆయన ఉద్దేశం వల్ల ఏమిటంటే వీడు బాగుండాలి, ఇప్పుడు వీడు సుఖపడితే ఫ్యూచర్లో కష్టపడతాడు, సో ఇప్పుడు వీడిని కష్టపెట్టైనా సరే వీడి ఫ్యూచర్ బాగుండేటట్టు చేద్దాము. గురువు శని ఇద్దరి తత్వమే అది. స్టార్టింగ్లో బాగా ఉంది అంటే మీకు ముందు ముందు చాలా బాగుంది అని అర్థం. బాగుంది అంటే నెగిటివిటీగా చెప్తున్నాను. కాబట్టి స్టార్టింగ్ మిమ్మల్ని కష్టపెడుతున్నాడు గురువు ఇప్పుడు అని అంటే కంగారు పడాల్సిన అవసరం లేదు. గురు దశ ఎంత బ్రహ్మాండంగా ఉన్నవారైనా సరే జాతకంలో గురువు దశలో ప్రకారంగా బాగానే ఉన్నా, అంతర్దశలో బాగానే ఉన్నా ఆయన ఎక్కడో చోట మీకు లెసన్ నేర్పించే వెళ్తాడు. ఆయన లక్షణమే అది. ఆయన ఉన్నదే విద్యను అర్థించే వాడికి మంచి సబుద్ధి విద్యను ఇచ్చేయడానికి. అలాగే 4వ స్థానంలో కేతు గ్రహ సంచారం. ఫోర్త్ హౌస్లో కేతు ఎప్పుడు కూడా తల్లిదండ్రులు, ఇంట్లో ఉన్నటువంటి వారు ఎవరో ఒకళ్ళు మీ గురించి మర్చిపోవడం, మీ గురించి అంత పట్టించుకోకపోవడం, అది మీకు బాధనీయంగా ఉండడం లాంటివి జరగచ్చు. పంచమ స్థానంలో శుక్రుడు వక్రగతి కలగడం వల్ల ప్రేమించి వివాహం చేసుకునే వారికి బాగుండదు, జాగ్రత్తగా ఉండండి. అనవసరమైనటువంటి వాటి జోలికి, అంటే అనవసరమైనటువంటి సమయాల్లో మీరు వెళ్ళి రాంగ్ స్విచ్ నొక్కకండి. కొంచెం టైం బాగున్నప్పుడు మీరు ఏవైనా సరే మెయింటెనెన్స్ అన్ని కూడా చేయడం మంచిది. అలాగే ఎవరైనా రిలేషన్షిప్లో ఉండడం, అది మగవారితో ఆడవారితో, మగవాళ్ళు ఆడవాళ్ళతో, ఆడవాళ్ళు మగవాళ్ళతో, మగవాళ్ళు మగవాళ్ళతో, ఆడవాళ్ళు ఆడవాళ్ళతో రిలేషన్షిప్లో ఉన్నా పర్వాలేదు. కానీ ఆ రిలేషన్షిప్ మాట వల్ల, ఒక ఏదో అనుకోవడం ఒక చిన్న మాట వల్ల చాలా తారాస్థాయికి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అలాగే షష్టమ స్థానం నందు సూర్యుడు, బుధుడు, కుజుడు. మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం ఏంటంటే కుజుడికి రైతులకి, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి రిలేట్ అయి ఉంటుంది ఎప్పుడు కూడా. భూసుతుడు ఆయన భౌముడు అని పిలుస్తారు కాబట్టి 28వ తారీఖు తర్వాతకి మారుతుంది. ఆ తర్వాతకే రైతులు కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కానీ, కుల వృత్తులు, చేతి వృత్తులు చేసే వారందరూ కూడా ఖచ్చితంగా ఈ 28వ తారీఖు వరకు ఆగండి. అంతకు ముందు ఎటువంటి ప్రయోగాలు చేయకండి. రాజకీయ నాయకులకి, సినీ రంగాల వారికి బాగోలేదు. మీడియా ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే బుధుడు 28వ తారీఖు వరకు మాత్రమే ఇక్కడ ఉంటాడు. ఇక్కడ నుంచి మళ్ళీ ఈ యొక్క వృశ్చికంలోకి వస్తాడు. కుజుడు ఎప్పుడైతే 28వ తారీఖు వృశ్చికంలోకి వస్తాడో అద్భుతంగా ఉంటుంది. ఈ బుధుడు ఎప్పుడైతే ఇక్కడికి వస్తాడో అక్కడి నుంచి మీకు రావాల్సిన డబ్బులు రావు. సో బిజినెస్ చేసేటువంటి వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా వీరు అన్ని కూడా వసూలు చేసుకోవడము, షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టిన వాళ్ళు కూడా తీసుకోవడం లాంటివి చెయ్యండి. అలాగే వృషభ రాశిలో ఉన్న వారికి 11వ స్థానంలో శని, దశమ స్థానంలో రాహు. 11th హౌస్లో శని మీకున్నటువంటి పేరు ప్రతిష్టలకు భంగం కలిగించే అవకాశం ఉంది. దశమ స్థానంలో ఉన్న రాహు మీకు వచ్చేటువంటి లాభము, డబ్బు, శాలరీ ఇంక్రిమెంట్లు అవన్నీ కూడా హాఫ్ ఆఫ్ బ్రేక్ చేసుకుంటూ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక ఫ్రూట్ఫుల్గా ఇవ్వడు. ఎప్పుడు కూడా అప్పుడు కొద్దిగా అప్పుడు కొద్దిగా ఇస్తాడు. వచ్చిన డబ్బులు ఎలా పడితే అలా ఖర్చు అయిపోయి మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. సో శాలరీ ఇష్యూస్లో చాలామంది, చాలా ప్రభుత్వ ఉద్యోగస్తులు, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా బాధపడుతూ ఉన్నారు ఉన్నటువంటి బయట సామాజిక ప్రభావం వలన. గోచార రీత్యా ఈ గ్రహాలన్నీ కూడా ఇలా ఉంటాయండి. డీటెయిల్డ్గా మీ జాతకం కావాలనుకుంటే date of birth, time, place ఉన్న వాళ్ళు మాత్రమే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం 16 చక్రములతో 60-70 పేజీల్లో మీకు అందించి డీటెయిల్గా మీతో మాట్లాడడం జరుగుతుంది. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఏ మంత్రం చదవాలి, ఏ రెమెడీ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు కూడా మనం రాశి యొక్క గోచార రీత్యా, మీ రాశి వారికి సంబంధించి గోచార రీత్యా ఉన్నటువంటి గ్రహ సంచారాలు, వాటి యొక్క ప్రభావాల గురించి చెప్పుకున్నాం. మరి ఏ రెమెడీస్ తీసుకోవాలి అని అడుగుతూ ఉన్నారు, ఏ మంత్రం చదవాలి అని అడుగుతున్నారు. విశేషంగా ఎవరికైతే ఆరోగ్యం బాగాలేకుండా, నిద్ర సరిగ్గా పట్టకుండా, ఇంట్లో ఏమైనా చికాకులు విపరీతంగా ఉంటే రోజుకు ఒక్కసారైనా సరే హనుమత్ బడబారణ స్తోత్రం అని ఉంటుంది.
ఈ హనుమత్ బడబాలన స్తోత్రం మనకున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి భయములు పోతాయి. ఇది ఒక్కసారి విన్నంత మాత్రం చేత విశేషంగా రోమాలు కూడా నిక్కబొడుస్తాయి. రోజుకొక్కసారన్నా వినండి హనుమత్ బడబాలన స్తోత్రం. ఇది బడబాలన స్తోత్రం అంటారు. బెంగాల్ వాళ్ళకి బా పలకడం రాదు, బా అని పలుకుతారు కాబట్టి అది వడబాలన స్తోత్రం అంటారు. మనం సాధారణంగా రీల్స్ చూస్తూ ఉంటాం ఇవాళ రేపు కాబట్టి ఓం హం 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 హను హనుమంత్ అని ఒక ఆయన పాడారు కదా, అది పాడింది రసరాజ్ మహారాజ్ అనేటువంటి ఆయన. ఆయన పాడినటువంటి హనుమత్ బడబాలన స్తోత్రం బై రసరాజ్ మహారాజ్ అని యూట్యూబ్లో కొట్టండి. చాలా అద్భుతంగా ఆ యొక్క వింటుంటే మమేకం అయిపోతారు. దానివల్ల ఇబ్బందులు కూడా పోతాయి. రాను రాను చదవడం కూడా నేర్చుకోండి, చాలా మంచిది. ఇవి కాకుండా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఎప్పుడు కూడా దుర్గా కవచం నిత్యం కూడా చదవడం వలన విశేషంగా అమ్మవారిని ఆపాదాల మస్తకం వర్ణిస్తూ ఉన్నటువంటి దుర్గా కవచం ప్రత్యేకమైనటువంటి శక్తిని మనకిస్తుంది. ఇవే కాకుండా వివాహం కాని అమ్మాయిలు అబ్బాయిలు చాలామంది ఉన్నారు ఇవాళ రేపు. వారికి 27 వస్తుంది, 37 వస్తుంది, 30 వస్తుంది అనేటువంటి కంగారులో వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. వీరందరి కోసము ప్రతి నెల వివాహం కాని వారి అమ్మాయిలకు అబ్బాయిలకు ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు విశేషంగా పాశుపత అభిషేకము హోమము నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ప్రత్యేకంగా శివుడికి చక్కెరతో అభిషేకము, తర్వాతకి హోమం కూడా నిర్వహిస్తారు. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. సంతానం కాని వారికి సంతాన పాశుపతం, వివాహం కాని వారికి వివాహంలో భాగంగా కన్యా పాశుపతం, వరపాశుపతం అనేటువంటి వివాహ పాశుపత హోమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి మీ యొక్క పేరు నమోదు చేసుకోవచ్చు. ఇప్పటి వరకు చెప్పినటువంటివన్నీ కూడా గోచారరీత్యా చెప్పే విషయంలో మాత్రమే. ఇన్ డీటెయిల్గా మీ జాతకం కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేసి జాతకం కూడా తెలుసుకొని మొత్తం 16 చక్రములతో 60 నుండి 70 పేజీల్లో ఇన్ డీటెయిల్డ్గా మీ జాతకాన్ని PDF రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఇక విశేషంగా చాలామంది ఏంటంటే మన వీడియోస్ చూస్తున్నారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. మీరు చేసేటువంటి సబ్స్క్రైబ్ కానీ లైక్ వల్ల మాకు కొంచెం ప్రోత్సాహంగా ఉంటుంది. అలాగే మేము చెప్పిన మ్యాటర్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకొంతమందికి షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.